గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
ఈ రోజు క్లాస్ లో మనము రెండు ఇంపార్టెంట్ సబ్ టాపిక్ కాన్సెప్ట్స్ నేర్చుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ సార్, చాలా మంది లాంగ్ మెథడ్స్ లో చేస్తారు. ఈ రోజు క్లాస్ లో మనము అన్ని షార్ట్ కట్స్ రెండు కాన్సెప్ట్స్ నుంచి చూద్దాము. ఒకటేమో సిరీస్ ప్రాబ్లమ్స్, ఇంకోటేమో ప్రైమ్ నంబర్ ప్రధాన సంఖ్య related problems. Series problems, prime number problems. As usual గా యాజ్ మెనీ ఎగ్జాంపుల్స్ చేద్దాము. ప్రతి ఒక్క కాన్సెప్ట్ చాలా నీట్ గా క్లియర్ గా అర్థమయ్యేటట్టు చూద్దాము. Series related problems, prime number related problems. ఈ సిరీస్ అనేది చాలా రకాల సిరీస్లు ఉంటాయి, కానీ మనం ఈరోజు నేర్చుకునేది ఏంటంటే జనరల్ గా ఈ సిరీస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మనకు ఆల్జీబ్రాలో కనబడుతుంది, కానీ మనం ఈ నంబర్ సిస్టంలో ఒక ప్రీ డిఫైన్డ్ ప్రాబ్లమ్స్ చేద్దాం. సిరీస్ చాలా రకాలు, దాంట్లో ఒక రకం ఏంటంటే అరిథమెటిక్ ప్రోగ్రెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇంకొకటి జామెట్రిక్ ప్రోగ్రెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇంకొకటి హార్మోనిక్ ప్రోగ్రెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇంకోటి arithmetic geometric progression related problems, arithmetic progression related problems, ఇంకొకటి miscellaneous level problems, quartile mean, ఇవన్నీ క్యాట్ లెవెల్లో ఉంటాయి. ఇవన్నీ ఆల్జీబ్రాలో ఉన్న problems. Arithmetic progression, arithmetic progression అంటే ఏంటి? డిఫరెన్స్ బిట్వీన్ రెండు టర్మ్స్ కాన్స్టెంట్ గా ఉంటుంది. జామెట్రిక్ ప్రోగ్రెషన్ అంటే ఏంటి? Ratio between consecutive terms constant గా ఉంటుంది. హార్మోనిక్ ప్రోగ్రెషన్ అనేది అరిథమెటిక్ ప్రోగ్రెషన్ కి రివర్స్. ఒక టర్మ్ లో రెండు వాల్యూలు ఉంటాయి, ఒకటేమో ఏపీగా మూవ్ అవుతుంది, ఇంకోటి జీపీగా మూవ్ అవుతుంది. అది కాకుండా మిస్లీనియస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, నేను అల్జీబ్రా కుదిరితే గనక రేపు డెమో క్లాస్ లో కొన్ని ప్రాబ్లమ్స్ ఇవి తీసుకుంటాను ఈ మొత్తం ఆల్జీబ్రాలో. కానీ మనం తీసుకునేది ఈరోజు ఈ టైప్ కాదు, number system pattern based problems. Number system లో ఉన్న ఒక ప్రీ డిఫైన్డ్ ప్రాబ్లమ్స్. ఇది చాలా important variety sir, pre defined series. Series ఇదేంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ప్రీ డిఫైన్డ్ సిరీస్, మీరు ఏ ఎగ్జామ్ రాయాలనుకున్నా ఆల్జీబ్రా గనక మీ పోర్షన్లో గనక ఉన్నట్టు అయితే మొత్తం ఆల్జీబ్రాని మొత్తం 90 నుంచి 95% ఆల్జీబ్రా ప్రాబ్లంలని మనము 4 భాగాలుగా డివైడ్ చేయొచ్చు. మొత్తం ఆల్జీబ్రా ఈ 4 టైప్స్ మీకు అర్థమవుతే ఏ క్వశ్చన్ అయినా సాల్వ్ చేస్తారు, ఏ క్వశ్చన్ అయినా సాల్వ్ చేస్తారు. ఏంటంటే ఆ టైపు క్వశ్చన్ న్యూమరికల్ వాల్యూస్ లో ఉంటుంది. క్వశ్చన్ లో వాల్యూలు ఉంటాయి, ఆన్సర్ లో కూడా న్యూమరికల్ వాల్యూస్ ఉంటాయి. క్వశ్చన్ లో వాల్యూస్ ఉంటాయి, ఆన్సర్ లో వాల్యూస్ ఉంటాయి. క్వశ్చన్ లో వేరియబుల్స్ ఉంటాయి, X X Y Z A B C. Question లో వేరియబుల్స్ ఉంటాయి, క్వశ్చన్ లో వేరియబుల్స్ ఉంటాయి, ఆన్సర్ లో న్యూమరికల్ వాల్యూస్ ఉంటాయి, ఆన్సర్ లో న్యూమరికల్ వాల్యూస్ ఉంటాయి. క్వశ్చన్ లో వేరియబుల్స్ ఉంటాయి, ఆన్సర్ లో కూడా వేరియబుల్స్ ఉంటాయి. ఈ నాలుగు టైప్ గనక మీకు అర్థమవునట్టయితే ఆల్జీబ్రా చాలా ఈజీగా చేసేస్తారు. మీకు చాలా ఫస్ట్ క్లాస్ అటెండ్ అయిన చాలా మందికి రేపు పొద్దున ఎక్స్ట్రా క్లాస్ ఉంది, పొద్దున 8:30 నుంచి 10. అది ఫ్రీ క్లాస్, యూట్యూబ్ లో రన్ అవుతుంది, యాప్ లో కూడా రన్ అవుతుంది. ప్రతి వారము ఒక క్లాసు ప్రాబబ్లీ లేకుంటే రెండు క్లాసులు నేను ఫ్రీగా యూట్యూబ్ లో వదులుతాను సార్. సో that ఎవరైనా స్టూడెంట్ ప్రాబబ్లీ ఆ కాన్సెప్ట్స్ నచ్చితే వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్ కి ఎన్రోల్ కావచ్చు. క్వశ్చన్ లో న్యూమరికల్ వాల్యూస్, ఆన్సర్ లో న్యూమరికల్ వాల్యూస్. క్వశ్చన్ లో వేరియబుల్స్, ఆన్సర్ లో న్యూమరికల్ వాల్యూస్. క్వశ్చన్ లో వేరియబుల్స్, వేరియబుల్స్ అంటే ఏంటి? A B C X Y Z. 3x equal to 60, X value ఎంత? సో ఏ ఆల్జీబ్రా క్వశ్చన్ తీసుకున్నా ఈ నాలుగు వెరైటీలే ఉంటాయి. క్వశ్చన్ లో న్యూమరికల్ వాల్యూస్, ఆన్సర్ లో న్యూమరికల్ వాల్యూస్. క్వశ్చన్ లో వేరియబుల్స్, ఆన్సర్ లో న్యూమరికల్ వాల్యూస్. క్వశ్చన్ లో వేరియబుల్స్, ఆన్సర్ లో వేరియబుల్స్. క్వశ్చన్ లో న్యూమరికల్ వాల్యూస్, ఆన్సర్ లో వేరియబుల్స్, ఆన్సర్ లో వేరియబుల్స్. ఇప్పుడు ఈ రోజు మనం డిస్కస్ చేసేది ఈ టైప్. ఈ టైప్ ఏంటి? క్వశ్చన్ లో న్యూమరికల్ వాల్యూస్ ఉంటుంది, ఆన్సర్ లో న్యూమరికల్ వాల్యూస్ ఉంటుంది. మనం ఈ రోజు డిస్కస్ చేసే సిరీస్ ఈ టైప్. క్వశ్చన్ లో న్యూమరికల్ వాల్యూస్ ఉంటుంది, ఆన్సర్ లో కూడా న్యూమరికల్ వాల్యూస్ ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, క్వశ్చన్ లో న్యూమరికల్ ఆన్సర్ ఆప్షన్ తోటి ఫస్ట్ ఆన్సర్ ఆప్షన్ లేకుండా ప్రాబ్లంలు సాల్వ్ చేద్దాం. మొత్తం లాజిక్ అర్థమైపోయిన తర్వాత ఆన్సర్ ఆప్షన్లు ఉంటే ఇక్కడ చూడండి, క్వశ్చన్ లో న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయి, ఆన్సర్ లో కూడా న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయి. క్వశ్చన్ లో న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయి, ఆన్సర్ లో కూడా న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయి. అన్ని క్వశ్చన్లు, క్వశ్చన్ లో న్యూమరికల్ వాల్యూ, ఆన్సర్ లో న్యూమరికల్ వాల్యూ. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, we will discuss one by one. Model అర్థమవుతే చాలా ఈజీ. మొత్తం 26 ప్రాబ్లంలు, right, one by one we will discuss. దీంట్లో చాలా ఎగ్జామ్ మోడల్ క్వశ్చన్స్ కూడా పెట్టాను. దీంట్లో ఫస్ట్ ఏం చేస్తానంటే ట్రెడిషనల్ మెథడ్ చెప్తాను, టెక్స్ట్ బుక్ లో ఎలా చెప్తారో చెప్తాను. దాని తర్వాత అనిల్ నాయర్ స్టూడెంట్స్ ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. మొట్టమొదటి క్వశ్చన్ 1 by 1 into 3. Question చూడండి సార్, 1 by 1 into 3, 1 by 3 into 5, 1 by 5 into 7 and so on up to 29 into 31. దీని వాల్యూ ఎంత?
1/1 into 3, 1/3 into 5, 1/5 into 7 and so on up to 1/29 into 31. దీని వాల్యూ ఎంత? Points to be noted. First question ని చక్కగా చదువుదాము. రైట్, ఏమేం పాయింట్స్ మనం అబ్జర్వ్ చేసామో, మనం గమనించామో అది ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ రాద్దాం. Points to be noted. First point ఏం అబ్జర్వ్ చేసాము? అన్ని కూడా 1 by 1 by 1 by ఫామ్లో ఉంది. అన్ని టర్మ్స్ కూడా 1 by 1 by ఫామ్లో ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి టర్మ్ డినామినేటర్ లో ఎన్ని వాల్యూస్ ఉన్నాయి? అన్నిట్లో 2 వాల్యూస్ ఉన్నాయి. అంటే ఇక్కడ మీరు ఫస్ట్ అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్ ఏమో 1 బై పి ఫార్మాట్ లో ఉంది. ఆ పి ఏదైనా కావచ్చు, 1 బై పి ఫార్మాట్ లో ఉంది. దానికి పికి సమ్ వాల్యూస్ ఉన్నాయి, యాడ్ చేస్తున్నాం కాబట్టి సమేషన్. ఇది మనం ఫస్ట్ అబ్జర్వ్ చేసిన వాల్యూ. సెకండ్ అబ్జర్వ్ చేసిన వాల్యూ, దీన్ని ఒక వాల్యూ అనుకుందాం. ఒక వాల్యూ, రెండు వాల్యూ. ప్రతి టర్మ్ లో డినామినేటర్ లో నంబర్ ఆఫ్ వాల్యూస్ సమానము. ఇక్కడ రెండు వాల్యూస్ ఉన్నాయి, ఇక్కడ రెండు వాల్యూస్ ఉన్నాయి, ఇక్కడ రెండు వాల్యూస్ ఉన్నాయి, ఇక్కడ రెండు వాల్యూస్ ఉన్నాయి. ఆ వాల్యూ బదులు numerical values, number of numerical values. ఈ న్యూమరికల్ వాల్యూని తెలుగులో ఏమంటారో నాకు తెలియదయ్యా, అందుకే అది రాస్తున్నాను. In denominator, number of numerical values in denominator are equal. ప్రతి ఒక్క టర్మ్ లో డినామినేటర్ లో ఇక్కడ రెండు వాల్యూలు ఉన్నాయి, ఇక్కడ కూడా రెండు వాల్యూలు ఉన్నాయి, ఇక్కడ కూడా రెండు వాల్యూలు ఉన్నాయి, ఇక్కడ కూడా రెండు వాల్యూలు ఉన్నాయి. ఇది సెకండ్. మళ్ళీ అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ టర్మ్ లో లాస్ట్ టర్మ్ ఎంత? 3. సెకండ్ టర్మ్ లో డినామినేటర్ లో ఫస్ట్ టర్మ్ ఎంత? 3. లాస్ట్ టర్మ్ 5. అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ప్రతి డినామినేటర్ లో రెండు టర్మ్స్ ఉన్నాయి, ప్రతి డినామినేటర్ లో రెండు టర్మ్స్ ఉన్నాయి. లాస్ట్ టర్మ్ ఏంటి? మిగతా టర్మ్ లో ఫస్ట్ టర్మ్. ప్రతి డినామినేటర్ లో రెండు టర్మ్స్ ఉన్నాయి, డినామినేటర్ లో last term first term, denominator లో లాస్ట్ టర్మ్ ఫస్ట్ టర్మ్. అంటే మీరు అబ్జర్వ్ చేస్తే రెండు టర్మ్స్ గనక ఉంటే లాస్ట్ టర్మ్ అనేది ఫస్ట్ టర్మ్ అయింది. రెండు టర్మ్స్ గనక న్యూమరికల్ వాల్యూస్ డినామినేటర్ లో ఉంటే లాస్ట్ టర్మ్ ఫస్ట్ టర్మ్ అయిపోయింది. అదే ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఇక్కడ క్వశ్చన్ చూడండి సార్, ఎన్ని టర్మ్స్ ఉన్నాయి ఇక్కడ? మూడు టర్మ్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మూడు టర్మ్స్ ఉన్నాయి, అన్నిట్లో మూడు టర్మ్స్ ఉన్నాయి. రెండు న్యూమరికల్ వాల్యూస్ ఉంటే last term becomes the first term. మూడు న్యూమరికల్ వాల్యూస్ ఉంటే last two became the first two. Yes or no? మూడు న్యూమరికల్ వాల్యూస్ ఉంటే last two became the first two.
Last two became the first two. Are you all with me? ఇది సెకండ్ అబ్జర్వేషన్. చాలా జాగ్రత్తగా వినండి సార్, డెఫినెట్ గా 20 సెకండ్లో అయిపోతుంది. దాని తర్వాత right, numerical value, numerical in value in denominator repeats. Repeats అంటే మళ్ళీ సెకండ్ టర్మ్ లో వస్తుంది, రిపీట్స్. ఈ మూడు పాయింట్స్ మీకు క్లియర్ అయిందా? అన్ని క్వశ్చన్లు 1 by 1 by 1 by format లో ఉన్నాయి. అన్ని 1 బై ఫార్మాట్ లో ఉన్నది మనం యాడ్ చేస్తున్నాము కాబట్టి సమేషన్. రైట్, నెక్స్ట్ వన్, ప్రతి ఒక్క టర్మ్ లో డినామినేటర్ లో 2 2 2 2 number of numerical values in denominator equal ఉన్నాయి. Number of numerical values in denominator equal ఉన్నాయి. Next one, numerical value in DR. DR అంటే ఏంటి? డినామినేటర్. డిఆర్ అంటే ఏంటి? డినామినేటర్. డినామినేటర్ లో న్యూమరికల్ వాల్యూ రిపీట్ అయింది. డినామినేటర్ లో న్యూమరికల్ వాల్యూ రిపీట్ అయింది. నా ఇక్కడ చూస్తే చూద్దాం, అన్ని 1 by 1 by 1 by format లో ఉన్నాయి. రైట్, మూడు న్యూమరికల్ వాల్యూలు డినామినేటర్ లో ఉన్నాయి. మూడు ఉంటే ఆ మూడు కాస్త రెండు అయిపోయింది, మూడు ఉంటే రెండు కాస్త రెండు అయిపోయింది. Are you all with me? ఇక్కడ వరకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయా చెప్పండి. ఇక్కడ వరకు ఈ 3 పాయింట్స్ చాలా క్లారిటీగా అర్థమైంది అనుకుంటా. నౌ ఇక్కడ చూడండి sir, method 1, first traditional method, then short cut. Method 1, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే గనక దీని డిఫరెన్స్ ఎంత? 2. దీని డిఫరెన్స్ ఎంత? 2. దీని డిఫరెన్స్ ఎంత? 2. దీని డిఫరెన్స్ ఎంత? 2. ప్రతి దాని డిఫరెన్స్ సేమ్. నేను 1 by 1 into 3ని ఇలా రాసుకోవచ్చా? సపరేట్ చేస్తే 1 by 1 minus 1 by 3. దీన్ని ఎల్సిఎం చేస్తే 1 into 3 అయింది. 3 మైనస్ 1 ఎంత? 2. 2 2తో డివైడ్ అవుతుంది, 2 2తో డివైడ్ అవుతుంది. అదే 1/3 ఇంటూ 5 ఉందనుకోండి, 3 5 మధ్యలో తేడా 2. నేను దీన్ని ఇలా రాసుకోవచ్చా? 1/3 మైనస్ 1/5. డినామినేటర్ ఏమైంది? 3 ఇంటూ 5, ఇది 5, ఇది 3. 5 మైనస్ 3 2, 2 2 క్యాన్సిల్ అయిపోతుంది. సార్ ఎందుకు ఇది రాస్తున్నారు సార్ అంటే అన్ని కట్ అయిపోతున్నాయి కన్నా. మైనస్ 1/3 ప్లస్ 1/3. అలా మనం చేసుకుంటూ వస్తే 1/29 ఇంటూ 31, దీని వాల్యూ ఎంత? 29 31 తేడా 2, మైనస్ 1/31.
ఇక్కడ వరకు క్లియర్ కదా? సో ఇక్కడ +1/3 ఉంది, ముందు -1/3తో కట్ అయింది. ఇక్కడ +1/29 ముందు దాంతో కట్ అయింది. మిగిలింది ఏంటి ఆన్సర్? 1/2, 1 - 1/31, 30/31, ఆన్సర్ 15/31, ఆన్సర్ 15/31. ఇదందరూ ఇదే మెథడ్. మోస్ట్ లైక్లీ మనకి ఇంటర్మీడియట్ లో నేర్పించిన పార్షియల్ ఫ్రాక్షన్స్ మెథడ్.